తన కొడుకే రావోయమ్మో. కాలకాల లక్ష్మరావోయమ్మ పడుతున్నారు ఓయమ్మో. తలకాడ బంగారు పోయమ్మో ఉన్నది రావోయమ్మో. మహావిష్ణు మహావిష్ణు భార్యాది లక్ష్మీదేవి ఇట్టా విలసుకున్నారట.
ఆ ఆ ఎలాగా?
ఎలాగున్నారయ్యా? నల్లగా ఉన్నాడమ్మా నామాలే ఉన్నాయో నామాలే ఇంకో కారాలమ్మ స్వామికే ఉన్నాయో స్వామికే ఉన్నాయర్రా. సిరుసోబమ్మ వద్రదేహమ్మ వద్రదేహమ్మ. ఏడేడి సంద్రాల పాల సంద్రాలు పాల సంద్రాలు పానుపురా అడగతన కొడుకమ్మ అడగతన కొడుకమ్మ. తల కింద ఆశేషుడు తండ్రి వాహనమో తండ్రి వాహనమో. మహానమాడు మహావిష్ణు బాధలు పడతా ఉంది మహాతల్లి లక్ష్మీదేవి. ఈ యొక్క భృగు మహర్షి చూస్తాడు. ఈ యొక్క భృగు మహర్షి చూసి ఏమంటున్నాడయ్యా?
అవును. ఏమన్నాడండి?
ఏమి ఏమి మహావిష్ణు, ఓయ్ మహావిష్ణు, ఓయ్ మహావిష్ణు, బ్రహ్మలోకం వెళ్ళాను, బ్రహ్మదేవుడికి శ్రావణం పెట్టాను, వైకుంఠపట్నం కైలాసపట్నం వెళ్ళాను, గౌరీ శంకర్కి శ్రావణం పెట్టాను, వారు విరిగిరి కంటే స్నాపనగరం పెట్టాను.
ఓయ్ ఆ ఓయ్ ఆ అవును. ఆ అవును.
కానీ నీకు స్నాపనం పెట్టనయ్యా.
ఆ ఆ ఆ
ఓ లక్ష్మి లక్ష్మి ఖచ్చితంగా లక్ష్మీదేవి వారికంటే స్నాపనం పెట్టాను.
ఖచ్చితంగా లక్ష్మీదేవి. అవును. ఓయ్
కానీ ఎడమ కాలు పాదరక్షంతో నీకు బుద్ధి చెబుతాను చూడు.
ఆ అవును.
అయ్య బాబోయ్, శాంతించరా బాబు.
మహానుభావుడు అక్కడమైన కోపంతోని ఈ
ఆ
ఆ
మహానుభావుడు భృగు మహర్షి ఎలాగున్నాడా?
ఎలా ఉన్నాడు?
సందనాలు ఎన్నల రాజ్యానికి వందనాల, ఓ ఎన్నల దేవుడికి వందనాలు ఎన్నలా.
రామ సదనాలు
వాడు ఎగరా తన్నేడో ఎన్నులా.
వెన్నెల రామనా వందనాలు వెన్నెల రాజా వందనాలు వెన్నెల దేవుడికి వందనాలు వెన్నెల.
వారిద్దరు విట్టా విలసంగా ఉన్నప్పుడు ఈ యొక్క మహానుభావుడు భృగు మహర్షి భగవంతుడైన మహావిష్ణువుని అలా వస్త్రతల మీద తనేస్తాడు గోయన్న.
ఆ ఆ ఆ గోవిందో
కానీ భగవంతుడు బాధపడ్డాడా బాబు?
బాధపడలేదండి.
బాధపడలేదట.
ఆ
అప్పుడు మహానుభావుడు మహావిష్ణువు అంటున్నాడు, ఓయి మునీంద్ర, ఓయి భృగు మహర్షి, నా యొక్క వస్త్ర తలం మీద తన్నినందుకు నాకు బాధగా లేదు, కానీ నీ యొక్క పాదమేమన్నా నొప్పి చేసిందా తండ్రి?
ఏమని? ఓయ్ ఆ లేదు గాని ఆ ఆ
అలా ఓదార్చి మహానుభావుడు శాస్త్రాల మీద కూర్చుండి పెట్టి భగవంతుడిని మహావిష్ణువు కింద కూర్చుని అలా తన రెండు పాదాలు పడతా ఉన్నాడు గోవిందో.
ఆ ఆ గోవిందో
మహావిష్ణువు భార్య ఆదిలక్ష్మి కల్లారు చూస్తుంది.
ఆ ఆ గోవిందో
కల్లారు చూసి బాధపడతా ఉంది గోవిందా.
వేడుకొండల వాడ వెంకటరమణ.
గోవింద గోవింద.